VS9 మీడియాకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పుణ్యక్షేత్రం నుండి పర్ణశాల క్షేత్రానికి వెళ్లే మార్గంలో నరసాపురం గ్రామంలోని జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచల క్షేత్రంలో సోమవారం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని 1008 బ్రహ్మసూత్ర శివలింగాలను ప్రతిష్ఠించారు. భక్తులే స్వయంగా ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సన్నిధిలోని ప్రాంగణంలో బ్రహ్మసూత్ర శివలింగాలను ప్రతిష్ఠించారు. దీనితోపాటు దిగంబర మహాశివలింగాన్ని వైభవపేతంగా మంగళ వాయిద్యాల నడుమ పండితులు శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. అనంతరం సామూహిక హోమాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చిన వేలాది మంది భక్తులకు అన్న ప్రసాదం అందించారు.
ఓం గం గణపతయే నమః. అరుణాచల శివ శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ మహాక్షేత్రం చిన్న అరుణాచలం. భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి మహాక్షేత్రం ఇది. శివ పరమేశ్వరుడు ఇక్కడ సహస్రలింగంగా అరుణాచలేశ్వరుడుగా వెలుగొందుతున్నాడు. అలాగే చిన్న అరుణాచలం, అరుణాచలంలో ఎలా అయితే గిరిప్రదక్షిణ మార్గం ఉందో అలాగే చిన్న అరుణాచలంలో కూడా గిరిప్రదక్షిణ మార్గం, అష్టదిక్పాలక లింగాలు, సూర్యచంద్రలింగాలు. ఆ పెద్ద అరుణాచలంలో ఏవైతే దేవతామూర్తులు ఉన్నారో అదేవిధంగా ఇక్కడ కూడా చిన్న అరుణాచలంలో అదే దేవతామూర్తులు దర్శనం చేసుకోవచ్చు. అంటే ఆ యొక్క తమిళనాడు రాష్ట్రం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చిన్న అరుణాచలం, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ చిన్న అరుణాచలం దర్శనం చేసుకున్నట్లయితే మనకి వెళ్ళినటువంటి సంతృప్తి కలుగుతుంది. ఆ విధంగా ఇక్కడ చిన్న అరుణాచలం రూపొందించుకోవడం జరిగింది. ఈరోజు విశేషంగా 1008 బ్రహ్మసూత్రలింగాల ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. బ్రహ్మసూత్రలింగం మనం మామూలుగా ఏ జీవుడైనా కూడా భక్తి పండితే బ్రహ్మసూత్రలింగం దగ్గరికి వెళ్తాడంట. అటువంటిది ఒక బ్రహ్మసూత్రలింగం దర్శనం చేసుకోవటమే విశేషమైనటువంటిది. మనం తెలంగాణ చూసినట్లయితే విశేషంగా రామప్ప టెంపుల్ ఉంటుంది, అలాగే 1000 స్తంభాల గుళ్ళో కాకతీయులు కట్టించినటువంటి కాలం. అయితే ఈరోజు ఇక్కడ విశేషం ఏంటయ్యా అంటే ఒకే చోట 1008 బ్రహ్మసూత్రలింగాలు. మామూలుగా మనం కోటి లింగాల క్షేత్రం చూసుంటాం, లేకపోతే లక్షలింగాల క్షేత్రం చూసుంటాం. కానీ బ్రహ్మసూత్రలింగాలు ఒకే చోట అఖండ భారతదేశంలో మనం ఎక్కడ వెతికినా కూడా భారతదేశం, అఖండ భారతదేశంలో ఎక్కడ వెతికినా కూడా చిన్న అరుణాచలంలో మాత్రమే 1008 బ్రహ్మసూత్రలింగాల దర్శనం జరుగుతుంది. కాబట్టి <clears throat> మీరందరూ కూడా ఒకే చోట బ్రహ్మసూత్రలింగాల దర్శనం చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడికి రండి. అలాగే సహస్రలింగం దర్శనం చేసుకోవాలంటే చిన్న అరుణాచలం రండి. అలాగే స్ఫటికలింగం అవ్వచ్చు, బాణలింగం అవ్వచ్చు, మరకతలింగం అవ్వచ్చు, శ్రీపాదలింగం అవ్వచ్చు, శ్రీచక్రలింగం అవ్వచ్చు, పంచముఖలింగం అవ్వచ్చు. ఇలా పరమేశ్వరుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడో అన్ని రూపాలు దర్శనం ఈ చిన్న అరుణాచలంలో జరుగుతుంది. మీరు తప్పకుండా సంతృప్తి పడతారు. అలాగే అన్నిటికంటే విశేషమైనటువంటిది ఆకలి తీర్చడం. ఈ చిన్న అరుణాచలంలో వచ్చిన ప్రతి భక్తుడి యొక్క ఆకలి, ఇంతమందికని కాకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఆకలి తీరుస్తున్నటువంటి క్షేత్రం ఈ మహాక్షేత్రం చిన్న అరుణాచలం. తప్పకుండా రండి, ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి, బ్రహ్మసూత్రలింగాల దర్శనం చేసుకోండి, ఆ అరుణాచలేశ్వరుడు యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు పొందండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల. ఆలయ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ శివనాగస్వామి. నమస్కారం.
దుభ్యాయ హనన్యాయ జనో దృష్ణవే.